Elon Musk.
Ketamine is helpful for getting you out of a depressive mind state.
ప్రపంచ కుబేరుల్లో టాప్ 3లో ఉండే ధనవంతుల్లో ఎలాన్ మాస్కో ఒకడు. అతి తక్కువ కాలంలోనే ప్రపంచాన్ని ఏలే స్థాయికి ఎదిగిన ధనికుడు. మరి అలాంటి వ్యక్తి డ్రగ్స్ తీసుకున్నాడు అని అంటే మీరు నమ్ముతారా? కానీ స్వయంగా ఎలాన్ మాస్కే తాను డ్రగ్స్ తీసుకున్నట్టు చెప్తున్నారు. అవును, టెస్లా అధినేత ఎలాన్ మస్క్ తన సంస్థ ఎదుగుదలకు ఏకంగా రోజుకు 16 గంటలు పనిచేస్తాడట. దీంతో ఎక్కువ మానసిక బలం పెంచుకునేందుకు ketamine అనే డ్రగ్స్ను వినియోగించినట్లు స్వయంగా ఆయనే వెల్లడించాడు. వైద్యుడి సలహా మేరకు ketamine పరిమితంగా వాడేందుకు మొగ్గు చూపించాడని వైద్యులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ వార్త గురించి వివరంగా మస్క్ డ్రగ్స్ వినియోగంపై వాల్ స్ట్రీట్ జర్నల్ ఒక కథనాన్ని రాశారు. అయితే తాను మద్యం సేవించనని, పొగ తాగటం ఇష్టం లేదని ఎలాన్ మస్క్ అన్నారు. డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఎలాంటి ఒప్పందాలు లేదా పెట్టుబడులపై ప్రభావం చూపుతుందని తాను భావించడం లేదని పేర్కొన్నారు. ఎక్కువ కాలం మానసిక కుంగుబాటుకు గురి కాకుండా ఉండేందుకే ఆయన డ్రగ్స్ వాడినట్టు తెలిసింది. ప్రతి వారానికి ఒకసారి చిన్న మొత్తంలో ketamine డ్రగ్ మాస్క్ తీసుకుంటారట. మితంగా వాడితే ఎలాంటి ఇబ్బందులు ఉండేది కాదు, కానీ తీవ్ర స్థాయిలో వాడితే చాలా దుష్పరిణామాలు ఎదుర్కొనేవారట. అంతేకాదు, 2018లో అమెరికన్ పాడ్కాస్టర్ జో రోగన్ షోలో గంజాయి వాడినట్టు సోషల్ మీడియాలో ప్రచారం కూడా జరిగింది. మరోవైపు మాస్క్ డ్రగ్స్ వాడకం పట్ల టెస్లాలోని చాలా మంది బోర్డు సభ్యులు, ఇతర సిబ్బంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.